అరే ఏమిటిది ఎన్నోడు లేని అపశృతి వచ్చింది పూట వచ్చింది అపశృతి కాదు నేను రంగం సింగరాజుని రావయ్య సింగరాజు రారా రా రా కూర్చొని ఎండను పడే చోటులో కాసి మజ్జిగ తీసుకుంటా మజ్జిగ మజ్జిగ మంచిరేడు పాలక ఇచ్చి తను పంపించాలని చూస్తున్నావా కుదరదు ముందు నా అప్పు విషయం ఏం చేసావు చెప్పు చెప్పు ఈ సారైనా మాకి తీరుస్తావా తీర్చోవు పోనీ అసలమ్మ చి వడ్డేలా ఇస్తావా ఇవ్వవు చూడు సింగరాజు నీ అప్పు తీర్చడానికి మరి కొంత వ్యవధి ఇచ్చావనుకో వ్యవధి తీసుకో ఎంత వ్యవధి కావాలో చెప్పు చెప్పవు పోని బాగా వ్యవధిచ్చారనుకో ఎవరికి చెప్పకుండా పైకి వెళ్ళిపోతావు అందుకే నా మాట విని నేను చెప్పిన ప్రకారం మీ అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేశాయి మళ్ళీ అప్పుడు చెప్పు చూపట్ నేను దరిద్రుని కావచ్చు కానీ తీర్చవలసిన అప్పుకి కన్న కూతుర్ని జమ్మకట్టే దౌర్భాగ్యుని మాత్రం కాదు నా తల తాకట్టు త్వరలో నీ బాకీ తీరుస్తాను తల కాళ్ళు డోలు డబ్బు సన్న పెట్టిన అప్పు తీర్చగలవా తీర్చలేవు ఇవాళ తలాల్సిందే నువ్వు నా అప్పు తీర్చావరు కథలంతే కథలంటే ఎవరు ఎవరుకున్నాయేమో లింగరాజు నువ్వు ఇక్కడున్నావేంటి ఇందాక ఊరు పొలి మీద దగ్గర ఆ శంభో శివశంకర శాస్త్రి లేడు నీ బాకీ తీర్చాలని డబ్బుకుని ఎదురు చూస్తున్నాడు నువ్వు కనిపించలేదనుకో ఆ డబ్బు ఖర్చు పెట్టేస్తాడు ఒకవేళ ఖర్చు పెట్టేశాడనుకో మళ్ళీ ఇవ్వగలరా ఇవ్వలేడు కదా వెళ్ళిపోవాలి నాన్న పడిప్పట్లో తిరిగిరాడు నువ్వేం దిగులు పడుకో ఇప్పుడు ఆడిన అబద్ధంతో కలిపితే తొమ్మిదొందలు ఎక్కారా ఒళ్ళు కొవ్వు నా ఒంట్లో బోన్సే తప్ప కొవ్వు ఉండే ఛాన్స్ లేదే పళ్ళు రాలతాయి ఉషస్ ఏంట్రా చెప్పు తెగుద్ది అమ్మో ఉరుము లేకుండా పిడుగంటే ఇదే అనుకుంటా మళ్ళీ వస్తుందేమో ఏంటయ్యా సార్ మార్నింగ్ టైం కుదరదని చెప్పాను కదా సార్ ఏమయ్యా డే నైట్ మందు ఇచ్చే నీలాంటి మందుకి మందు తాగే వాళ్ళకి మందు టైం అయినాయా ఇదిగా సరే ఉండండి ఇప్పుడే వస్తాను మాస్టర్ టైం ఎంత అయిందండి ఇంకో పది నిమిషాలు అయితే పెద్ద థ్యాంక్స్ అండి సార్ ఇక్కడ శ్రీరామ్ నగర్ కాలనీ ఎక్కడండి శ్రీరామ్ నగర్ కాలనీ స్ట్రైట్ కి రైట్ వెళ్ళి లెఫ్ట్ వెళ్తే వస్తుంది సార్ ఇక్కడ ఈ సేవ దగ్గరలో ఎక్కడ ఉందండి అతల స్ట్రీట్ లో పోస్ట్ ఆఫీస్ కి ఎదురుగా ఉంది ఆఫీస్ ఎక్కడండి ఈ సేవకి ఎదురుగా ఉంది థ్యాంక్స్ అండి బాయ్ మాస్టర్ మీకు మ్యారేజ్ అయిందా అయిందండి మ్యారేజా లవ్ మ్యారేజా లవ్ మ్యారేజ్ అండి పిల్లలు ఎంతమంది ఇద్దరండి మీది జాబ్ అండి బై ఏమండి నా శాలరీ ఎంత చెప్తే లేదు కదా సార్ అండి మీ మిస్సెస్ ఈస్టా వెస్తా అండి మా మిస్సెస్ దేవుడు అయితే మీకెందుకండి మీరెవరో నాకు తెలియదు నేనెవరో మీకు తెలియదు అయినా నా విషయాలన్నీ మీకు చెప్పాలా చాలా బాగా మాట్లాడారు మీ గురించి నాకు తెలదు మీకు మాత్రం నేను టైం ఎంత అయిందో చెప్పాలి పోస్ట్ ఆఫీస్ ఎక్కడో చెప్పాలి ఈ సేవా కేంద్రం ఎక్కడో చెప్పాలి శ్రీరామనగర్ కాలనీ ఎక్కడో చెప్పాలి అంటే నేను బేవర్స్ కొడుకులా కనబడతాను అయ్యా బుద్ధి గడ్డి తిని అడిగాను బాబు వదిలే నన్ను ఎలా ఎర్రబండి వేసుకుని ఎర్ర బస్సు ఎక్కువ వచ్చేస్తారు యాదవ్ తెలివి తాట్లు ఇల్లు ఆ ఏం బ్రాండ్ అయ్యేది బ్రాంజే విస్కీయా మిక్సిడ్ కాక్టైల్ సార్ ఓహో పవర్ఫుల్ ఎక్కడ అనమాట థ్యాంక్ యూ తీసుకొచ్చారు సార్ తెచ్చే ఉంటారు ఆ అయ్యగారు వెళ్ళటువంటి తీసుకురావటం ఏంటి నువ్వు లోపలికి రా వస్తున్నాను సార్ చూసావా నన్నే రమ్మన్నాడు సీనియర్ సీనియరే జూనియర్ జూనియర్ అప్పుడప్పుడు నా దగ్గర కొన్ని విషయాలు నేర్చుకుంటూ ఉంటాడు నేను వెళ్ళొచ్చిన తర్వాత నీకు డీటెయిల్ గా చెప్తాడు డోంట్ వర్రీ వస్తాను వచ్చేసాను సార్ ల్యాండర్ కేసు రాను సార్ కాదు నువ్వు వేసుకో నేనా మీలాంటి పెద్దల బట్టలు నేను వేసుకుంటే మీ పరుగుపోద్ది సార్ వేసుకో నిజమేనా సార్ వేసుకున్నారు సార్ చంద్రుడు వేసుకుని వస్తాను సార్ అప్పు బంగారం సార్ నేను ఇప్పుడు అచ్చు మీలాగే ఉన్నానా సార్ సురేంద్ర మీరు డ్రస్ చేసుకున్నంత మాత్రం నేను సురేంద్ర అవుతాను సురేంద్ర గారు సురేంద్ర గారే ఫైల్ కోసం వాడిని ముస్టెట్టావు చీ

మీరు ఎప్పుడు నన్ను చంపిస్తాను మీ దగ్గర నేను ఉద్యోగం సార్ ఇప్పుడు సార్ కొడుచు చూసావా అయ్యగర సలా మెచ్చుకుని బట్టలు పెట్టి మరీ నన్ను సన్మానించే అంతేకాదు నాకు ప్రమోషన్ ఇచ్చి వేరే ట్రాన్స్ఫర్ కూడా చేశారు నేను ఎప్పుడవుతాను జూనియర్ లే రేపటి సీనియర్ అవును రేపటి నుంచి నా పోస్ట్ కేసు ఇలాంటి సన్మానాలు నీకు అనేకం దొరుకుతాయి సన్మానం సన్మానం నీకు అనేక దేనికైనా రాస్పెక్ట్ ఉండాలి మహానుభావులు అంత అదృష్టం నాకెప్పుడు కలుగుతుందో భామా ఏమే ఆడపిల్ల నిలబడ్డారా కూర్చోండి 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 ఆ ఆ ఎలా ఉన్నారు బాగున్నారా బానే ఉన్నారు భామ లేదా స్నానం చేస్తుందేమో మీరు పర్లేదు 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 నేను అర్థం చేసుకోగలను మీకేం పర్లేదు ఏం తీసుకుంటారు బాడీకి బాగా వేడెక్కాలంటే ఏ కరెక్ట్ ఇప్పుడే వస్తాను తీసుకోండి మొహం పడకండి తీసుకోండి ఏమిటి ఆలోచిస్తున్నారు నేనే స్వయంగా నా చేతులతో కలిపే కాఫీ పర్లేదు తాగండి అవును ఇందాక నుంచి నేను ఒక్కడనే వాగుతున్నాను మీరు ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు రాదాంగ్ ఏమిటి భయపడ్డారామా కమాన్ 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 భామా నీ ఫ్రెండ్ ఎలా రిసీవ్ చేస్తున్నా చూసావా హౌ ఇస్ మై పిల్ల ఎవరే మీకు తెలుసా నీ ఫ్రెండ్ కాదు మరి మన ఇంట్లో కొత్తగా చేరిన పని మనిషి నువ్వు లోపలికి వెళ్ళావు వెళ్ళా నువ్వు చీర కనిపిస్తే చాలు ఒంటికి చుట్టేసుకోవడమేనా పని మనిషి కూడా ఇంత అందంగా ఉంటారు నాకేం తెలుసు సిగ్గు లేకపోతే